కొద్ది రోజుల క్రితం వైసీపీలో చేరిన ప్రముఖ పారిశ్రామికవేత్త జూనియర్ ఎన్టీఆర్ మామ నార్నే శ్రీనివాసరావుకు జగన్ హ్యాండ్ ఇచ్చారా అంటే అవుననే సమాధానం వస్తోంది. అంతకుముందు జగన్తో సమావేశమైన నార్నే శ్రీనివాసరావు గత నెల 28న వైసీపీలో చేరారు. ఆయన గుంటూరు ఎంపీ స్థానం లేదా చిలకలూరుపేట అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. ఈ రెండు స్థానాల్లో కుదరకపోతే ఆయనను ప్రకాశం జిల్లా అద్దంకి అసెంబ్లీ నుంచి బరిలోకి దింపే అవకాశాలున్నట్లు కూడా ఊహాగానాలు వినిపించాయి. ఈ నేపథ్యంలో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే అంశంపై వైసీపీ వర్గాల్లో కొద్ది రోజుల నుంచి చర్చ జరుగుతోంది. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ మామ అయిన నార్నే శ్రీనివాసరావు వైసీపీలో చేరడంపై టీడీపీలోనూ చర్చ సాగుతోంది. నార్నే శ్రీనివాసరావు వైసీపీలో చేరడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ మద్దతు వైసీపీకే ఉండొచ్చు అనే ప్రచారం కూడా మొదలైంది. ఏది ఏమైనా జగన్ నార్నేకు హ్యాండ్ ఇచ్చినట్టే తెలుస్తోంది. ఎమ్మెల్యే లేదా ఎంపీ టికెట్ ఆశిస్తున్న ఆయనకు టికెట్ లేదని హింట్ ఇస్తూనే వైసీపీలో కీలక పదవి ఇచ్చారు. నార్నేను పార్టీ కేంద్ర పాలక మండలి సభ్యుడిగా నియమిస్తున్నట్లు ప్రకటించారు. పార్టీ అధినేత వైఎస్ జగన్ ఆదేశాలతో సీజీసీ సభ్యుడిగా నియమించినట్లు తెలిపారు. పార్టీలో చేరిన కొద్ది రోజులకే కీలక పదవి దక్కడం ఆనందంగా ఉందని నార్నే అన్నారు.